హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మార్నింగ్ ఫైవ్ ట్వంటీ అట్లా అవుతుందండి. మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఓలా ఆటో అయితే బుక్ చేశారు. ఇంకా మా కార్ అయితే కొంచెం ప్రాబ్లం అయింది, దానివల్ల కార్ అయితే వర్క్ అవ్వట్లేదు. లేకపోతే మా హస్బెండ్ వెళ్ళి అయితే తీసుకొస్తారు. ఇంకా మార్నింగ్ మార్నింగే లెగిసిపోయాను నేనైతే, ఇంక వస్తున్నారని చెప్పి. ఈ మంచం అయితే ఎప్పుడు చెత్త నిండుగా ఉంటుంది కదా, ఇంకా మంచం అంతా క్లీన్ చేసేసాను. మా మామయ్య వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు కింద అయితే పడుకోలేరు కదా. మా అత్తయ్య మామయ్య ఇద్దరికి ప్రాబ్లం ఉంది, వాళ్ళైతే కింద అయితే పడుకోలేరు. ఇంకా ఫైవ్ ట్వంటీ అట్లా అవుతుంది. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా లగేజ్ అయితే చాలా ఉందని చెప్పి మా హస్బెండ్ అయితే కిందకైతే వెళ్ళారనమాట. అసలు చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, ఫైవ్ ట్వంటీయే కదా, సైలెంట్గా ఉంది. అవి అయితే ఇంకా లెగవలేదు, లెగిసాడంటే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా చూసారు కదా చీకటి, గుయ్ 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 అని సౌండ్ వస్తూ ఉందన్నమాట. నైట్ అంతా వర్షం పడింది, అక్కడంతా తడిసిపోయి ఉందన్నమాట. చూసారు కదా, ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా వచ్చినాక అక్కడ ఆ ఫ్లడ్స్ అయితే ఎలా జరిగింది, అసలు ఏంటి, వాళ్ళు ఏం ఫేస్ చేశారు, అదిగో ఫోటోలు అవన్నీ చూపిస్తున్నారనమాట. ఆ వాటర్ ఎలా వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డాము, వాటరు అదంతా చాలా ఇబ్బంది అయింది తినడానికి తాగడానికి లేక అని చెప్పి అవన్నీ అయితే చెప్తా ఉన్నారు. ఇంకా వస్తా వస్తా ఇంత లగేజ్ అయితే తీసుకొని వచ్చారు. హవి అయితే ఇంక వాళ్ళు వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ పైనే అప్పుడైతే లేచాడు, సిక్స్ అట్లాగా. అప్పటి వరకు కూర్చొని మంచిగా అయితే మేము మాట్లాడుకున్నాము, టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా నిద్ర అయితే పట్టదు కదా ఎవరైనా వచ్చారంటే కనుక, ఇంకా మాట్లాడుకుంటాం కదా, అలా అయితే మాట్లాడుకున్నాం. ఇంకా హవి అయితే చాలాసేపు అసలు వెళ్ళలేదన్నమాట, కొత్తగా ఉన్నారు, చాలా టూ మంత్స్ దాకా అయిపోతుంది కదా. మధ్యలో మా మామయ్య అయితే వచ్చారు కానీ మా అత్తయ్య రాలేదు కదా, దానివల్ల ఇంకా రా వెళ్ళట్లేదు అనమాట మా అత్తయ్య దగ్గరికి అయితే. మా మామయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాడు కానీ మా అత్తయ్య ఎంత పిలిచినా కూడా అస్సలకే వెళ్ళటం లేదు, మర్చిపోయాడు అనమాట. కోపంగా చూస్తున్నాడు ఎవరా అన్నట్టు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే వస్తా వస్తా ఎన్ని తీసుకొచ్చారో, ఇంకా లగేజ్ అంతా అయితే సర్దేస్తున్నాము. ఇంకా మా వారికి చకోడీలు అంటే ఇష్టం కదా, చకోడీలు లడ్లు అవన్నీ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా చాలా లగేజే తీసుకొని వచ్చారు. ఇంకా అందుకని అన్నీ ఒక్కోటి ఒక్కోటి అయితే తీస్తూ ఉన్నాము. ఇంకా హవి కోసం అయితే డ్రాయర్లు అయితే తీసుకొని వచ్చారు, షార్ట్స్ లాంటివి. అంటే నేను డైపర్స్ వేయను కదా, ఇంకా అందుకనే ఎప్పుడు అలా తీసుకొస్తారనమాట, డజన్ డజన్ అలా తీసుకొస్తారు. అవి చాలా రోజులైతే వస్తాయి. ఇంకా మనము డైపర్ కూడా వేయం కాబట్టి బాబుకి డైపర్ ర్యాష్ కూడా రాదు. నీట్గా మనము డెటాల్లో అంతా వాష్ చేసుకుంటాం కదా, ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడు చూసినా సరే అవి ఎప్పుడు డ్రాయర్స్లోనే షార్ట్స్లోనే అలాగే కనిపిస్తాడు కానీ డైపర్స్లో కనిపించడు మీరు అబ్జర్వ్ చేస్తే. ఇవైతే చాలా బాగున్నాయి. ఇంక విజయవాడలోనే తీసుకున్నారు, తీసుకొని కూడా చాలా డేస్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడికి రాలేదు కదా, మేము వెళ్ళలేదు కాబట్టి ఇంకా అవి అలాగే ఉండిపోయినాయి అనమాట. మా అత్తయ్య వాళ్ళు లగేజ్ కూడా ఏం తెచ్చుకోలేదు, ఇక్కడే ఉంటాయి బట్టలు ఒక ర్యాక్లో, ఇంకా అందుకని చెప్పేసి. ఇంకా మా చిన్న అత్తయ్య కూడా రెండు జతలు బట్టలు అయితే పంపించారు. ఇంకా కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారు. ఖాళీ చేతులతో అయితే రారండి అసలు, అదేంటో మరి పెద్దోళ్ళందరూ ఇంతేనేమో మరి. ఇంకా ఇంకా మా హవి ఏమో అన్నీ పీకేస్తూ ఉన్నాడు. ఇంకా నెయ్యి కూడా బాబుకి నెయ్యి పెడతాం కదా అని చెప్పి నెయ్యి, టీ పొడి ఇక్కడ బాగోట్లేదు, అందుకనే టీ పొడి అయితే తెమ్మని చెప్పాను. టీ తాగుతారు కదా మా అత్తయ్య వాళ్ళు అని చెప్పి. ఇంకా కారం కూడా మసాలా కారం అయితే మాకు ఇక్కడ దొరకట్లేదు, అందుకనే మసాలా కారం, కందిపప్పు, మినప్పప్పు, వేరుశనగపప్పు అన్నీ తీసుకొని వచ్చారు. అడిగారనమాట కాల్ చేసి, అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి. అక్కడ మాకు మావయ్యకి తెలిసిన సరుకుల షాప్ ఉందన్నమాట. అక్కడైతే కొంచెం తక్కువగా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తాయి. ఇంకా కూరగాయలు కూడా చాలా తీసుకొచ్చారు. వంకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, అరటికాయ అలాగా ఇంకా అన్ని కవర్లో ప్యాక్ చేసుకొని తీసుకొచ్చేసారు. ఇంకా సర్దుకోకుండా, ఎలాగో ఫ్రిడ్జ్ కూడా లేదు కదా. ఇవైతే వేరుశనగకాయలు, వేరుశనగకాయలు ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి అన్నీ మేము ఇలాగ కవర్లో అయితే పెట్టేసుకొని బయటే పెట్టుకొని ఏ ఫస్ట్ పాడైతాయో అవి చూసుకొని అయితే వండుకుంటామన్నమాట. ఇంక ఇదిగోండి అన్ని వెజిటేబుల్స్ ఆల్రెడీ మా హస్బెండ్ కూడా తీసుకొని వచ్చారు, వన్ వీక్కి సరిపోను. ఇంక మా అత్తయ్య వాళ్ళు కూడా తెచ్చారనమాట. ఇంకా సరుకులన్నీ ఇక్కడ, వెజిటేబుల్స్ అన్నీ కింద అలాగైతే నేను పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే నెయ్యి చూపించాను కదా, అక్కడ మంచి నెయ్యి దొరుకుతుందనమాట, అది తీసుకొని వచ్చారు హవి కోసమని. ఇంక ఇదేమో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను తెమ్మని చెప్పాను, అక్కడ ఎప్పుడూ ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏదైనా వె వెరైటీలు వండుకుంటాం కదా అని చెప్పేసి తెమ్మని చెప్పాను. ఇంకా మార్నింగ్ మార్నింగే మా అత్తయ్య వాళ్ళకైతే టీ తాగే అలవాటు అయితే ఉంది. ఇంకా టీ అయితే అయిపోవచ్చింది. ఆ రోజు పరా టిఫిన్లోకి అయితే మేము పరాటాలోకి ఆలు కుర్మా అయితే చేసుకుంటున్నాము. ఇంకా రెసిపీ ఏమి నేనేమి డీటెయిల్గా ఏమి షేర్ చేయలేదు, అన్నీ వేసుకొని అయితే చేసుకున్నాం. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. ఈసారి ఎప్పుడైనా డీటెయిల్గా రెసిపీ అయితే కనుక ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా హవికి అయితేనేమో ఇవేం తినడు కాబట్టి రాగి జావ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంక ఇప్పుడైతే వాళ్ళ నాయనమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాడు అనమాట. మంచిగా ఆడుకుంటున్నాడు, మంచిగా ఉంటున్నాడు. ఇంకా ఫోన్లో మా హవి ఫోటో ఉంటుంది, అది చూస్తూ ఉంటాడు అనమాట. ఇంక ఇక్కడ పరాటాలు ఆలు కుర్మా అయితే సూపర్గా కుదిరింది, చాలా బాగుందని చెప్పారు. మేము యూట్యూబ్లో చూసి మా హస్బెండ్ అయితే చేశారనమాట. బంగాళదుంప, క్యారెట్, బీన్స్ అన్నీ వేసి. ఇంకా ఆ రోజు వంట కూడా బీన్స్ కర్రీనే. బీన్స్ తీసుకొచ్చి టూ డేస్ కూడా కాలేదు, అవి పాడైపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని మా అత్తయ్య అయితే బీన్స్ అన్నీ కట్ చేసి పెట్టేశారు పక్కన. ఇంక ఇక్కడ హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఫ్రెష్ అయిపోయి ఆడుకుంటున్నాడు. ఇంక ఇంతలోగా మా అత్తయ్య అయితే బీన్స్ కట్ చేసేసారు, అరటికాయలు కూడా కట్ చేశారు. ఇంకా ఒక కూర అయితే చాలదు కదా అని చెప్పి రెండు కూరలు అయితే వండుకుంటున్నాం అనమాట. నలుగురం కొంచెం కూర ఎక్కువే తింటాం కదా అందుకని చెప్పేసి. ఇంక ఈరోజు మా హస్బెండ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. ఆయనకి ఇంకా ఫీవర్ నీరసం తగ్గలేదనమాట, అందుకే ఆఫీస్కి అయితే వెళ్ళట్లేదు. ఇంక ఇక్కడ నేను హవి అయితే ఫ్రెష్ అయిపోయాము, మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా మా అత్తయ్య కూడా ఫ్రెష్ అయిపోయి పని అయిపోయింది. ఇంకా బయట అయితే కూర్చున్నాం కాసేపు అట్లాగా. క్లైమేట్ కూడా చల్లగా ఉంది, ఎంత చల్లగా ఉందో ఇవాళ అయితే. అసలు హవిని అయితే పట్టుకోవడం నిజంగా చాలా కష్టమైపోతుంది, అస్సలు ఉండట్లేదు, చాలా అల్లరైపోతున్నాడు. ఇంక ఇక్కడేమో బీన్స్లో కానీ మసాలా కారంలాగా చేసుకుందామని చెప్పి ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి అన్నీ వేసి మిక్సీకి అయితే వేస్తున్నాను.
ఇంక ఇక్కడ అరటికాయ కూర అయితే అయిపోయిందనమాట. అరటికాయ ఇగురులాగా చేశారు అత్తయ్య. ఇంకా దాని తర్వాత బీన్స్ అయితే నేనే వండుతున్నాను. మా హస్బెండ్ చెప్పారు ఇలా చేయి అలా చేయని చెప్పి. ఆయనకైతే ఫుల్ నీరసం అనమాట. ఇంకా అలా పడిపోయి నిద్రపోతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నేనైతే బీన్స్ కర్రీ వేస్తున్నాను. ఇంకా హవి అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గర ఉన్నాడనమాట బయట. ఇంక మా మామయ్య ఏమో వార్తలు ఉంటాయి కదా, వార్తలు రాసుకుంటూ ఉంటారు, లేదంటే పేపరు బుక్స్ ఏవో చదువుతూ ఉంటారు మ్యాక్సిమం. ఇంకా ఇంక మా అత్తయ్య చూస్తారు హవిని. ఇంక ఇక్కడైతే బీన్స్ కర్రీలోకి అయితే ఆల్రెడీ నేను వేసేసుకున్నాను కదా ఇందాక కారం. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసి అయితే బాగా మగ్గాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత బీన్స్ కూడా నేను ఉప్పేసి అయితే ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి బాగా మగ్గిపోయిన తర్వాతే బీన్స్ అయితే వేయాలన్నమాట. ఎందుకంటే బీన్స్ ఆల్రెడీ కొంచెం కుక్ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఇవి కనుక మగ్గలేదంటే అది పచ్చి పచ్చిగా ఉంటుంది. బీన్స్ కర్రీ ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అన్నంలో కలుపుకోవడానికి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా నాకైతే దగ్గు అదేం తగ్గలేదండి నిజంగా. నేనైతే చాలా ఏడ్చేసాను. నాకు ఇంకా గుండె దడ కూడా తగ్గలేదు. నాకు త్రీ డేస్ నుంచి గుండె దడ కూడా వస్తుంది. ఇంకా నా ఏడుపు భరించలేక, నా ఏడుపు చూసి తట్టుకోలేక వాళ్ళు కూడా మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంక ఇప్పుడు కొంచెం ఏంటంటే ధైర్యంగా ఉంటుంది, పిల్లోని పట్టుకుంటారు, కొంచెం నాకు బాగోపోయినా కొంచెం హెల్ప్ చేస్తారు ఇంట్లో పనుల్లో అని చెప్పేసి. మా మామయ్య అయితే ఒక టూ డేస్ ఉండి అయితే వెళ్ళిపోతారు. మా అత్తయ్య మాత్రం ఉంటారు కొన్ని రోజులు. ఇంక మా చిన్న అత్తయ్య అయితే అక్కడే ఉన్నారు. కాకపోతే కొంచెం తన పని తను చేసుకోగలుగుతున్నారంట, అందుకే ధైర్యం చేసి అయితే వచ్చారు. ఇంక ఇక్కడ చూసారు కదా, హవియానో వాళ్ళ నాయనమ్మ తిరుగుతూ ఉన్నారు, నేనేం వంట చేసుకుంటా ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే లడ్డూలు తీసుకొచ్చారు కదా, ఈ లడ్డూలు అయితే చాలా బాగుంటాయి, నాకు మా హస్బెండ్కి అయితే ఇష్టం. కానీ ఇప్పుడు దగ్గు ఉంది కదా, అందుకే కొంచెం భయపడుతున్నాం తినడానికి. ఇంకా టూ డేస్ నుంచి బట్టలు కూడా ఏం వాష్ చేయలేదు, ఇంకా చల్లగానే ఉంది అయినా సరే బట్టలు అయితే వాష్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ నుంచి మాకు రోజుకి ఎక్కువ బట్టలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా రెండు పూట్ల అందరం స్నానాలు చేస్తాం కదా, దానివల్ల బట్టలు అయితే వచ్చేస్తాయి. ఇంకా మాకు మళ్ళీ పైగా పక్కన వాళ్ళకి మాకు కామన్గా ఉంటుంది కాబట్టి ఒకరోజు మేము ఆరేసుకుంటే ఒకరోజు వాళ్ళు ఆరేసుకుంటారు కాబట్టి ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు నేను మిషన్ అయితే వేస్తాను. మ్యాక్సిమం ఎక్కువ నేనే వేస్తాను. ఇంకా పిల్లోడి మాయి చాలానే వస్తూనే ఉంటాయి బట్టలు అయితే మాత్రం. ఇంకా పని అయితే అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. కొంచెం తొందరగా అయిపోయింది, అంటే ఎర్లీ మార్నింగ్ లెగిసిపోయాం కదా, దానివల్ల తొందరగా అయితే అయిపోయింది. హవి హవికి అయితే అల్లరి చాలా ఎక్కువైపోయిందండి. ఇంకా వాళ్ళ నాయనమ్మలు కూడా చాలా రోజుల తర్వాత చూస్తున్నారు కదా, ఇంకా హవికి చాలా అల్లరి ఎక్కువైపోయింది అంటా ఉన్నారనమాట. ఇంతలోగా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా బీన్స్ కూడా అయితే వేసేసి కొంచెం సేపు అయిన తర్వాత ఇందాక చేసుకు పెట్టుకున్న కారప్పొడి అయితే వేసేసాను. ఇంక ఇందులో వేసి కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా ఉంచేస్తే సరిపోతుంది. ఇంకా హవికి అన్నం పెట్టడం అంటే పెద్ద టాస్క్ అండి. ఒక one hour half an hour అయినా పడుతుంది. అస్సలకి తినడు, అస్సలకి తినడు.
ఎంత కష్టమైపోతుందంటే అస్సలు తిన నోరే తెరవట్లేదు. ఈ ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి చాలా కష్టమైపోతుంది, చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకైతే కనుక. ఈ అన్నం పెట్టాలి అనేది మాత్రం ఎవరు పెట్టలేరు. మా ఆయన అయితే అమ్మో నా వల్ల కాదు, నీకే ఇదవుతుంది, పిల్లోడు నీకే అలమవుతాడు, మా నా వల్ల కాదు అని చెప్తాడు. కావాలంటే పట్టుకుంటాను కానీ నేనైతే ఏం చేయలేను అంటాడు. నేను వంట చేస్తుంటే నా చెయ్యి అయితే కాలిపోయింది. అది ఆయిల్ డబ్బా తీసుకుంటుంటే ప్రెషర్ కుక్కర్ అంటుకుందనమాట. చూసారు కదా, అలా అయిందనమాట. ఇది ఎన్ని రోజులకు మానిద్దో కూడా తెలీదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అన్నం అది తినేసిన తర్వాత మళ్ళీ కొంచెం యాపిల్ అది కట్ చేశాను. అస్సలు తినలేదు, రెండు ముక్కలు కూడా తినలేదు. దాని తర్వాత ఇంకా మేము బర్త్డే దగ్గరలో వచ్చేసింది కదా, అక్టోబర్ ఇంకా ట్వంటీ డేస్ కూడా లేదు. బర్త్డేకి మనకి ఏం థీమ్ చేద్దాము, మెనూ ఏంటి, అసలు ఏంటి డెకరేషన్ ఏంటి, భోజనాలు ఏంటి, ఎవరిని పిలుద్దాము ఏంటి అని చాలాసేపు డిస్కషన్ అయితే చేశాము. మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా, అందుకని ఇంకా మేము డెకరేషన్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కొన్ని ఫొటోస్ అయితే పంపించారు. ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో మాకు ఒకటైతే నచ్చింది, మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఏది నచ్చింది అనుకుంటున్నారో కూడా గెస్ట్ చేసి అయితే చెప్పండి. మేమైతే చాలా గ్రాండ్గా కాకపోయినా మాకు తగిన దానిలో మేమైతే చేద్దామని అయితే అనుకుంటున్నాం. ఫస్ట్ బర్త్డే చాలా స్పెషల్ కదా ఎవరికైనా, అందుకని చెప్పేసి కొంచెం మెమరబుల్గా ఉండాలని అయితే అనుకుంటున్నాము. మాకు సెల్లార్లోనే చేసుకోవచ్చు, ఫంక్షన్ హాల్ అయితే ఏం తీసుకోము. మాకు అపార్ట్మెంట్లో సెల్లార్ ఉంది కదా, అక్కడైతే ఇస్తాము. ఇంక వాళ్ళైతే ఈ థీమ్స్ అన్నీ పెట్టారనమాట. ఇంక దాని తర్వాత అయితే కాసేపు అట్లా నిద్రపోయి లేచిన తర్వాత టీ అయితే పెట్టేశాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి టీ హ్యాబిట్ ఉంది కదా, మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ అయితే తాగుతారు. టీ కొంచెం ఎక్కువైపోయినాయి, అందుకనే ఇంకా నేను కూడా వాళ్ళిద్దరికి పోసిన తర్వాత నేను కూడా పోసుకున్నాను. మా అత్తయ్య అయితే హాఫ్ గ్లాసే తాగుతారు, మా మామయ్య అయితే ఒక కప్పు తాగుతారు. ఇంకా నాకు కూడా ఒక హాఫ్ గ్లాస్కి వచ్చినాయి. ఇంకా నేను నాకు కూడా కొంచెం హెడ్ఏక్గా అనిపిస్తే నేను కూడా ఇంకా బయట బాల్కనీలోకి అయితే వచ్చి ఇంకా టీ అయితే తాగుతున్నాను. నాకైతే ఇంకా ఫుల్ హెడ్ఏక్గా ఉంది కదా అని చెప్పి మంచిగా ఆయిల్ కూడా పెట్టి మసాజ్ అయితే చేసేసుకున్నాను. లేదంటే కనుక హవితోటి నాకు అసలు ఆయిల్ పెట్టుకోవడానికి అవ్వదు, హెడ్ బాత్ చేయడానికి అవ్వదు. క్లైమేట్ అయితే చూసారు కదా ఎంత చల్లగా ఉందో, అస్సలకే బట్టలు ఆరలేదు. ఇంకా నేనైతే ఆ బట్టలు అలాగే వదిలేశాను ఆ రోజైతే. ఇంకా తీసినా ఇంట్లో వేయడానికి కూడా ఉండదు కదా అని చెప్పి ఇక్కడ వాటర్ అయితే బాగా ఆగిపోయినాయి. చాలాసేపు చీపిరితో తోసినా కూడా వెళ్ళలేదు. సరేలే వెళ్ళినంత వరకు వెళ్తే మళ్ళీ తోద్దాంలే అని చెప్పి అయితే అనుకున్నాను. ఇంక ఈవినింగ్ హవిని గుర్రంలో కూర్చోబెట్టి కొంచెం మరమరాలు పెడుతుంటే అవి కూడా తినట్లేదు. ఈ ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి అసలు తినడమే మానేసాడా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ నేను డిన్నర్లో కానీ బియ్యం అయితే కడిగేసి పెట్టాను. కర్రీస్ అయితే మార్నింగ్ వే ఉన్నాయి కదా, అందుకని కర్రీస్ అయితే నేను ఏం చేయలేదు. హవికి మాత్రం పోహాలో పోహా అయితే పెడదామని చెప్పేసి పోహా అయితే నానబెట్టేసాను. ఈ రెసిపీ ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి నేను ఇప్పుడైతే ఏం షేర్ చేయట్లేదు. ఇంకా చల్లగా ఉంది కదా అని చెప్పి మా అత్తయ్య వాళ్ళు అయితే బయటే కూర్చున్నారు చాలాసేపు వరకు. తర్వాత ఇంకా దోమలు వస్తున్నాయి అని చెప్పేసి ఇంట్లోకి అయితే వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత అన్నం అదంతా తినేసి ఇంకా హవికి అయితే నీళ్లు పోసి మేము కూడా ఫ్రెష్ అయిపోయి మంచిగా పీస్ఫుల్గా గడిచిందనమాట ఆ రోజంతా అయితే. చాలా నాకు కొంచెం ధైర్యంగా అనిపించింది చెప్పాలంటే కనుక. ఇంకా నైట్ కూడా సేమ్ కాబట్టి నేనైతే ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా ఆడి ఆడి హవి కూడా చక్కగా పడుకున్నాడు. ఇంకా మా పనులు కూడా మంచిగా అయిపోయినాయి. కొంచెం నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది.
I hope మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye bye.